Hyderabad లో మూసీ నదిపై పదహారు బృందాలతో సర్వే చేస్తున్నారు అధికారులు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను మార్కింగ్ చేస్తున్నారు. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న వారిని ఖాళీ చేయాలని అధికారులు చెప్పారు. చాదర్ఘాట్, మూసానగర్, శంకర్నగర్తో పాటు మూసీ పరివాహక ప్రాంతాల్లో అధికారులు సర్వే చేస్తున్నారు. హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి ఆధ్వర్యంలో సర్వే జరుగుతోంది. Hyderabad లో మూసీ నదిపై పదహారు బృందాలతో సర్వే చేస్తున్నారు అధికారులు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను మార్కింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
మూసీ ప్రక్షాళనలో భాగంగా కూడా ప్రస్తుతం ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటి కూడా తొలగించే పనిలో కూడా అటు హైడ్రా అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఇప్పటికే ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో రివర్ బెడ్ లో అలాగే బఫర్ జోన్లలో దాంతో పాటు ఎఫ్టీఎల్లలో నిర్మించినటువంటి నిర్మాణాల సంఖ్య కూడా దానిపై కూడా ఇప్పటికే ఒక పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించినటువంటి సర్వే రిపోర్ట్ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మొదటగా చెప్పాలంటే ఏదైతే ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మొదటి మొదటి దశలో ఏదైతే రివర్ బెడ్ లో నిర్మించినటువంటి నిర్మాణాలను తొలగించే దిశగా కూడా ఆ ప్రభుత్వం ముందడుగు వేసిందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఆ ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పదమూడు వందల యాభై మందికి కూడా ఆ అధికారికంగా నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆ పదమూడు వందల యాభై మందిని కూడా అక్కడి నుంచి పంపించేందుకు కూడా ప్రభుత్వం ఆ ముందడుగు వేసిందని కూడా చెప్పొచ్చు. ఇందులో భాగంగానే వారందరికీ కూడా పునరావాసంలో భాగంగా కూడా ఆ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి పునరావాసాలను కూడా వారికి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ ఆదేశాలు జారీ చేశారని కూడా చెప్పొచ్చు. దాంతో పాటుగా కూడా రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆ సమీక్షా కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని చెప్పేసినటువంటి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కూడా పూర్తి స్థాయిలో ఏదైతే రంగారెడ్డి, హైదరాబాద్ అలాగే ఆ ఈ మేడ్చల్ సంబంధించినటువంటి మూడు మూడు కలెక్టరేట్ల పరిధిలో ఉన్నటువంటి కలెక్టర్లు అలాగే రెవెన్యూ అధికారులు కూడా ఈ యొక్క సర్వే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే దిశగా ముందుకెళ్తున్నారని కూడా చెప్పొచ్చు. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాలైనటువంటి ఆ చాదర్ఘాట్ అలాగే మలక్పేట లో మలక్పేట పరిధిలో ఉన్నటువంటి చాదర్ఘాట్ కావచ్చు, అలాగే ఆ శంకర్ నగర్ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మరికొన్ని గోల్నాక లాంటి ప్రాంతాల్లో కూడా ఇప్పటికే అధికారులు కూడా పర్యటిస్తారని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే రివర్ బెడ్ లో ఉన్నటువంటి గృహాలన్నింటిని కూడా ఆ యొక్క అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా గుర్తించి వాటిపై ఇంటూ మార్క్ మార్కింగ్ కూడా చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ శని ఆదివారాలు రెండు రోజుల్లో ఉన్నటువంటి ఈ యొక్క మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాల తొలగింపు ప్రక్రియపై కూడా హైడ్రా ఇప్పటికే ప్రకటనను కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ఖాళీ చేయించి సురక్షితమైన ప్రాంతాలతో పాటుగా కూడా డబుల్ బెడ్రూమ్లను కేటాయించి వారందరినీ కూడా అక్కడికి పంపించే విధంగా కూడా అధికారులు ప్రస్తుతం అయితే అక్కడ చర్యలు చేపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి నివాసితులు కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనే నేపథ్యంలో కూడా భారీ పోలీస్ బందోబస్తు నడమ యొక్క సర్వే కార్యక్రమం కూడా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. Bhogi.
Thank you Prem.